ఉంటుంది ఒకసారి పిలుతూరి లోకన్నా.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మరి మీ అందరికీ తెలుసు, నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రతో రాష్ట్రమంతా తిరిగి మరి ముఖ్యంగా యువతలు ఎదుర్కొంటున్న సమస్యల మీద దృష్టి పెట్టి ఈరోజు దాని మీద ఒక పట్టు సాధించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రభుత్వం 2019లో అధికారం వచ్చినప్పటి నుంచి యువతని ఏ విధంగా నెగ్లెక్ట్ చేసి ద్రోహం చేసిందో యువతకి ఈరోజు ముఖ్యంగా యువతలు గుర్తించాలి. మరి ఎన్నికల ముందు 2,35,000 ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే భర్తీ చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేని పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. మరి అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం యువత వరుసలు పక్క రాష్ట్రాలకి ఎలా పోతున్నాయో. ఇక్కడ బాగా ఒక మంచి చదువుకోవడానికి ఒక అవకాశాలు లేవు, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేవు. మరి ఎన్నో స్కీమ్స్ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క విదేశీ విద్య అయితేనేమి, బెస్ట్ అవైలబుల్ స్కూల్ అయితేనేమి, మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒక గొప్ప స్కీమ్ని ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లాంచ్ చేయడం జరిగింది. మరి విదేశీ విద్యతో ఎంతో మంది పేద విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని వాళ్ళ కల నిర్వర్తించేలాగా వాళ్ళకి సహకారం అందించింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్ అని చెప్పి ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో ఈరోజు మన పేదోళ్ళు, మన ఈరోజు వెనుకబడిపోయిన క్యాస్ట్లు ఈ పిల్లలు కానీ ఈరోజు పేద విద్యార్థులు కానీ చదువుకోవడానికి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో ఆ రోజు అవకాశం కలిగించింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎంతో మందికి ఈరోజు చదువు చెప్పించేలాగా అవకాశం కలిగించింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం మీరు వచ్చిన తర్వాత మీరు చూస్తే ఈరోజు గంజాయి ఎక్కడ చూసినా రాష్ట్రంలోనే ఎప్పుడు లేనంతగా, నాకు తెలిసి దేశంలోనే ఎక్కడ ఈ విధంగా గంజాయి అనేది ఎక్కడ సప్లై కావట్లేదు. మరి దాని మీద ఇంతవరకు ఈరోజు గవర్నమెంటే దృష్టి సాధించలేదు. మనం అందరికి గుర్తుంటుంది, పక్క రాష్ట్రం తెలంగాణ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి వైజాగ్లో ఈరోజు ఆపరేషన్ జరిపి ఇక్కడ గంజాయి పట్టుకున్న పరిస్థితికి ఈరోజు మన రాష్ట్రాన్ని దిగజార్చారు. ఈరోజు ఉద్యోగాల గురించి మాట్లాడదాం. డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఏం ఉద్యోగాలు ఇచ్చారండి? వైన్ షాప్లలో మందు అమ్మిస్తున్నారు వాళ్ళతో. నిజంగా ఇది ఒక ఉద్యోగాలు అవి? డిగ్రీ చదువుకున్న పిల్లలకి 5,000 రూపాయల వాలంటరీ ఉద్యోగమా? ఇవా ఈ ప్రభుత్వం ఉద్యోగాలు కలిగించడం అంటే? ఈరోజు యువతని ఎన్నికల ముందు వాడుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు వైఎస్ఆర్సీపీ వెనుకల ఎంతో మంది యువత నడిచినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలి, ఒక్క ఛాన్స్ ఇవ్వాలని అడిగితే నిజంగా యువత ఆయనకి ఏదో వాళ్ళకి ఏదో చేస్తారని చెప్పి నమ్మి ఈరోజు వాళ్ళకి ఓటేస్తే ఈరోజు యువతని ఎంత నెగ్లెక్ట్ చేస్తారో మనం చూస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2000 మంది గ్రాడ్యుయేట్స్ ఉద్యోగ అవకాశాలు లేక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఎంతో మంది యువత మీద అన్యాయంగా కేసులు పెట్టడం జరుగుతుంది. ఇక్కడే నంద్యాలలో చిన్నబాబు గురించి మీ అందరే వినుంటారు. ఈరోజు ఎవరో వైసీపీ కార్యకర్తలు చేసిన దొంగతనాన్ని ఈరోజు ఒక దళిత యువకుడి మీద నెట్టడానికి ఈరోజు పోలీసు వాళ్ళు రోజు చిత్రహింసలు పెట్టి ఆ అబ్బాయిని కొట్టి చేయని తప్పును చేయని నేరాన్ని ఒప్పుకోమని చెప్పి ఒత్తిడి పెడితే ఆ ఒక చిన్నబాబు అని చెప్పి ఒక యువకుడు వీడియో తీసి నాకు సంబంధం లేని విషయాన్ని నా మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు, ఖచ్చితంగా దీన్ని నేను ఒప్పుకోనని చెప్పి వీడియో తీసి ఈరోజు ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. మరి ఆత్మహత్య చేసుకుంటే ఈరోజు పోలీసు వాళ్ళు ఆయన రాసిన ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఏంటి? గంజాయి కొట్టి మతి స్థిమించి ఆయన ట్రైన్ కింద పడినాడని చెప్పి ఈరోజు పోలీసు వాళ్ళు రిపోర్ట్ రాస్తారు. మరి అదే గంజాయి నంద్యాలలో ఎలా సప్లై అవుతుందని ఎందుకు పోలీసు వాళ్ళు దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు? ఈరోజు గంజాయి కొట్టి ఒక యువకుడు నిజంగా ఆత్మహత్య చేసుకోంటే పోలీసు వాళ్ళు ఏమైనా గాడిదలు కాస్తున్నారా? కానీ నేను దీనిని పోలీసు వాళ్ళని కూడా ఈరోజు తప్పు పట్టడానికి లేదు. పోలీసు వాళ్ళు ఎలా పనిచేస్తారు? పైనుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ వస్తే ఈరోజు పోలీసు వాళ్ళు పనిచేసే పరిస్థితిలో ఈరోజు డిపార్ట్మెంట్ ఉంది. మరి ఆ పైన అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎందుకు ఈ రోజు వరకు కూడా గంజాయి మీద దృష్టి సాధించిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఇంకో విధంగా యువతని పేదరికం వైపు నెట్టబడుతుంది ఈ ప్రభుత్వంలో. ఉద్యోగాలు లేవు, ఈరోజు చదువుకోవడానికి అవకాశాలు లేవు, విదేశాలు పోయి పెద్ద చదువుకోవడానికి పై చదువులకి పోయి అక్కడ చదువుకునే అవకాశాలు లేవు. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే 1000 2000 మీద ఆధారపడే విధంగా ఈరోజు యువత డిపెండ్ అయి ఉన్నారంటే రేపొద్దున ప్రభుత్వం దివానా తీసి వీళ్ళకి 2000 రూపాయలు ఇవ్వకపోతే ఈ యువత రోడ్డు మీద పడతారు. ఆ యువతను నమ్ముకున్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు రోడ్డు మీద పడతారు. ఆ యువకుడు భవిష్యత్తు కూడా రోడ్డు మీద పడే పరిస్థితిలో ఈరోజు యువకులు ఉన్నారు. కానీ ఎవరు ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం. మళ్ళీ మన ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో ప్రభుత్వం ఫామ్ చేసిన తర్వాత యువకులకి సపరేట్ గా స్కీమ్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, నారా లోకేష్ గారు ఏదైతే యువగళం పాదయాత్ర చేపట్టాడో దాంట్లో ఎన్నో సమస్యలు ఆయన గమనించడం జరిగింది. గమనించి ఆ సమస్యని ఎలా పరిష్కరించాలని చెప్పి ఈరోజు యువగళం అని చెప్పి ఒక స్కీమ్ వదలడం జరిగింది. ఈ యువగళం ఏంటి అంటే ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు మళ్ళీ మన ప్రభుత్వం వస్తే యువకులకి కల్పించే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకున్నారు. మరి అదే విధంగా 3000 రూపాయలు ప్రతి నెల ప్రతి నిరుద్యోగికి ఈరోజు వచ్చే పరిస్థితిలో మనము ప్రామిస్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ 3000 తీసుకోవడం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి.
యువతకు 5 ఏళ్ళ నుంచి విస్మరించాడు.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచ దేశాల్లో కూడా IT స్టూడెంట్లు అందరూ స్ట్రైక్ చేయడం జరిగింది. మన దేశంలో కూడా భువనేశ్వర్లో కానీ, అదేవిధంగా చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ, ఢిల్లీలో కానీ నలుమూల రాష్ట్ర ప్రపంచ దేశమంతా చేశారు. వాళ్ళు ఇక్కడ జాబ్ క్రియేషన్ ఉంటే IT ఇక్కడ డెవలప్ చేసేది జగనన్న గారు. ఆ దేశానికి పోవాల్సిన అవసరం లేదు కదా. చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేశారు కాబట్టి వాళ్ళు చంద్రబాబు ఫేవర్గా దేశమంతా ప్రపంచమంతా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు ఉద్యోగాలు చేయి, దీని కారకుడు చంద్రబాబు నాయుడు కాబట్టి చంద్రబాబు అప్రిషియేట్ చేస్తూ ఆయన అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు చేయడం జరిగింది. మళ్ళీ ఈ 5 ఏళ్ళు ఒక జాబ్ గారిని తీసుకొచ్చినాడా? అలా ఇందాక ఎవడు పాపం ట్రైన్ కింద చచ్చిపోయాడు యువకుడు అబ్దుల్ సలాం చచ్చిపోలే. ఎందుకు చచ్చిపోయినాడో మీకు తెలుసు బాగా కారణాలు. ఎవరన్నా అరెస్ట్ చేశారా? అసెంబ్లీ కౌన్సిల్ ఎన్నిసార్లు నేను గొడవ పెట్టాను, ఎప్పుడు సమాధానం లేదు. మా అమ్మ ఉండే ఆ ఫైనాన్స్ ఆమె హోమ్ మినిస్టర్ ఆమె తీసి పారేసి ఆ కొత్త అమ్మాయిని అడిగితే శ్రీదేవిని, ఆమె ఏం తెలుసు పాపం. అటు చూస్తాడా చెప్తాడా? అలా మనం అంటే ఊ అన్నా లేకుంటే లేదా, అదే పాఠం లేదు. లే నిజంగా ప్రాక్టికల్ చెప్తాను. ఎన్నిసార్లు అడిగానంటే నేను ఆరే ఈ సలా అబ్దుల్ సలాం ఇష్యూ వచ్చిన కానీ చెప్తున్నాడు, మాట్లాడుతున్నాను చేయబోయని. ఎందుకు చచ్చిపోయినాడు ఆయన? మీకు అందరికీ తెలుసు ఎవరు దాని కారకుడు అని. అమ్మాయి వద్దనింది భర్తతో, లేదు నాకు రోజు పోలీసులు నన్ను పోలీస్ స్టేషన్ పిలిచడము, యంగ్ అమ్మాయి పోలీస్ స్టేషన్ పిలిచడము, రామని చెప్పడము, ఇంటికాడికి పోవడము, సిఐ గారు ఎస్ఐ గారు కానిస్టేబుల్ పోవడం, ఆ అమ్మాయి హరాస్మెంట్తో చచ్చిపోయినారు డిసైడ్ చేసుకొని. మళ్ళీ నా తర్వాత మళ్ళీ నన్ను ఒంటరి ఒంటరిగా చంపుతారేమో అని చెప్పి అందరం కలిసి చచ్చిపోతామని చెప్పి సెక్సువల్ హరాస్మెంట్ అని బయటపడింది. దాని మీద ఎంక్వైరీ చేయాలి కదా, మీకు తెలుసు. వాడిని ఎవడో వాడు వాడిని ఆ ఓనర్ను అరెస్ట్ చేసినారేమే, ఏం చేయలే. ఏం చేయాలి నేను? ముగ్గురు ఆడపిల్లలు కూడా మర్డర్ చేసినారని మీరు ఇంతకుముందు చెప్పినారు కుందు నదిలో శ్రామికులు. దాని గురించి ఆలోచన లేదు. ఏమంటే పోలపా తులసిరెడ్డికి బాగా చేసినాడు నాకన్నా, నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి చెప్పుకోవాలంటే. మున్సిపాలిటీ స్థలం అయితే నేను ఇప్పుడు చూస్తాడు ఇది ఉదయం నేను పెద్ద చూడలేదమ్మా ఇది. మరి చైర్మన్ చేసింది ఇది హాస్యాస్పదమైంది. ఇది చైర్మన్గా ధైర్యం ఉంది, అదే కొబ్బరి లేదు. ఆమె తీసుకుంటే కాదంటే 5 సెంట్లు ఏడ్చి పాపం బతుకుతానంటే ఆమె కొంచెమే. ఇది చూడు, నువ్వే రాసినావు మొట్టమొదటిసారిగా ఇన్వెస్టిగేషన్ చేసావు, స్టడీ చేసావు దాని మీద.
కానీ పేరు వచ్చింది వాళ్ళకి కదా.
మీ పేరు వచ్చిందే?
ఫస్ట్ రాసింది నేను, పేరు వచ్చింది వాళ్ళకి కదా.
సరే, ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చింటా వాళ్ళకు.
పేపర్ ఉందని పేరు వస్తుంది, పేపర్ ఉందని పేరు వస్తుంది, లేకపోతే ఎందుకు వస్తుంది?